రేపే మనకు అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం, మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనం చెప్పుకోవచ్చు. రేపు మనకు సోమవారంతో కూడి అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య సోమావతి అమావాస్య, అలానే కాకుండా ఏంటంటే శ్రావణ అమావాస్యగా కూడా పరిగణించబడుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చెయ్యండి. అలా చేయటం వల్ల ఆ నీటి ద్వారా మీ పాపాలు, దరిద్రాలు, దోషాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలానే మీకు ఏంటంటే కనుక చక్కటి యోగం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. మానవ శరీరం అంటే చాలా వరకు కూడా అండి శుద్ధి అయిపోతుందన్నమాట. అలానే కాకుండా చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. అసలు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి, ఏం వేసుకొని చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే స్నానం కొన్ని పదార్థాలను కలుపుకొని చెయ్యాలి. అలా కనుక చేసినట్టయితే మనం మానవ జీవితంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము. ఎన్నో రకాలుగా కూడా ఏంటంటే కనుకనండి మనము చాలా వరకు కూడా సమస్యలను అంటే తెచ్చుకుంటూ ఉంటాము, సమస్యలు వస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కొంతమందికి దోషాలు ఉంటాయి, కొంతమందికి ఏంటంటే కనుక శని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఇలా రకరకాల సమస్యలతో బాధలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారి జీవితం బాగుపడాలన్నా, అలానే కాకుండా వారి జీవితంలో ఉండే దోషాలు కావచ్చు, దరిద్రాలు కావచ్చు, అనేక రకాల సమస్యలు కావచ్చు, అవి కూడా అన్ని వెళ్ళిపోవాలంటే స్నానం అనేది ఈ విధంగా ఆచరించాలన్నమాట. స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల మన పాపాలు తొలగిపోతాయి. స్నానం చేయటం వల్ల మనం చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా స్నానం ఈ విధంగా చేసుకోండి. స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అందులో కలుపుకునే పదార్థాలు ఏంటంటే అంత శక్తిని ఇస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా స్నానం అనేది ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటేనండి మనము ఈరోజు అంటే మనకు సోమవారం అమావాస్య వచ్చింది కాబట్టి చాలా చాలా అద్భుతమైన తిథి. కావున ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని తల స్నానం ఆచరించాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసే నీటిలో కూడా ఉప్పు పసుపుని వేసి క్లీన్ చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా పోయి మనకు చక్కటి యోగం కూడా కలుగుతుంది. ఇంటి పరంగా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి చక్కగా పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. ఈరోజు తప్పనిసరిగా ఏంటంటే శివుణ్ణి దర్శించుకోవాలి, శివుణ్ణి ఆరాధించాలి. అలానే కాకుండా ఈరోజు శివుడికి దీపమైనా సరే పెట్టాలి, లేదంటే ఒక చెంబడి నీటినైనా సరే మనం సమర్పించాలి అభిషేకంగా. ఇలా కనుక చేసుకున్నట్టయితే శివుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. శివపార్వతుల అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో ఉండగలుగుతామని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ విధంగా మీరు స్నానం చేయటం వల్ల మానవ జీవితంలో కొందరికి శని అనేది పట్టి పీడించి వారి జీవితాన్ని మొత్తం కూడా నాశనం చేస్తూ ఉంటుంది కదా, అలాంటి శని నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి సోమావతి అమావాస్య తిథి రోజున ఈ విధంగా స్నానం ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుక రెండు పూటల స్నానం చేయండి. కుదిరితే రెండు పూటలు చేయండి. వీలుంటే మీరు రెండు పూటలు స్నానం చేస్తే మాత్రం మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలా ఒకవేళ మీకు కుదరదు, అలా సమయం లేదనుకుంటే మాత్రం ఒక పూట స్నానం చేసేయండి, సరిపోతుందన్నమాట. స్నానం చేసే నీటిలో ఎవరైనా సరేనండి ఏం చేయండి అంటే కనుక చిటికెడంత రాళ్ళ ఉప్పు, చిటికెడన్ని నల్ల ఆవాలు, అలానే కాకుండా ఈ మారేడు దళాన్ని వేసేసుకుని స్నానం చేయండి. మారేడు దళం దొరకకపోతే రెండు తులసి ఆకులను కూడా వేసేసుకోవచ్చు. అలా కూడా వేసుకుని స్నానం ఆచరించటం వల్ల అయితే శరీరం శుద్ధి అయిపోతుంది. ఆడవారైతే శరీరానికి పసుపుని పట్టించుకొని స్నానం చేయాలి. అలానే కాకుండా శ్రావణ అమావాస్య కాబట్టి చాలా పరమ పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది, చాలా అద్భుతమైన తిథిగా చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇలా మీరు అంటే పసుపుని పట్టించుకొని స్నానం చేస్తే అటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది అనుకుంటారు కదా, అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించటే అంటే అనుగ్రహించటం లేదు, ఆ అమ్మవారు మాకు అనుగ్రహాన్ని ఇస్తలేదని మనం బాధపడిపోతుంటాం కదా. అలా అనుగ్రహం కలగటానికి పార్వతీదేవి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా స్నానం చేసుకుంటే మంచిదండి. మనకు నల్ల నువ్వులు కావచ్చు, అలానే ఉప్పు కావచ్చు, ఇవేంటంటే కనుక నెగిటివ్ ఎనర్జీ, శని బాధలు, దోషాలు, అలానే వచ్చేసి ఏంటంటే ఏవైనా సరే సర్పదోషాలు కావచ్చు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కుజదోషం కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటివన్నీ కూడా పోగొట్టడానికి నల్ల నువ్వులు కావచ్చు, రాళ్ళ ఉప్పు కావచ్చు చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ఆకుడు వేసుకోవటం వల్ల ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా స్నానం అనేది ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. కానీ స్నానం చేసే నీటిలో ఇవి తప్పనిసరిగా వేసుకోవాలని మనకు పురాణం చెప్తుందన్నమాట. సోమవారం కాబట్టి మారేడు దళాన్ని వేసుకుంటే చాలా మంచిది. అందరికీ మారేడు దళం అందుబాటులో ఉండదు కాబట్టి తులసి ఆకులు అయితే అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి తులసి దళాలు కూడా వేసుకోవచ్చు. రెండు వేసుకోవాలి. ఆడవాళ్ళు తులసి ఆకులను కొయ్యకూడదు, మగవారితో కోయించుకుంటే సరిపోతుంది. అలానే మనం పూజించే తులసి ఆకులను కంటే కూడా మనం నార్మల్గా ఇంకొక పెంచుకుంటూ ఉంటాం కదండి, అలాంటి తులసి ఆకులను తీసుకుంటే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా స్నానం చేయండి. మీ శరీరం అంతా శుద్ధి అయిపోయి మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఏంటంటే కనుక ఈ నీళ్లు శక్తివంతంగా మారుతాయి. ఈ నీళ్ళు ఏంటంటే కనుక మన శరీరాన్ని మొత్తం శుద్ధి చేసేస్తాయి. అలానే కాకుండా మన తప్పులకు మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా స్నానం అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఉదయం మీరు ఈ విధంగా స్నానం చేస్తే సాయంత్రం ఈ విధంగా స్నానం చేసి అంటే చేయాల్సిన అవసరం లేదండి. నార్మల్ నీళ్ళతో స్నానం చేసేస్తే సరిపోతుంది అనమాట. అంటే ఉట్టి నీళ్ళతో స్నానం చేసేస్తే సరిపోతుంది. ఇలా మీరు ఏంటంటే కనుక స్నాన కార్యక్రమాలు చేసుకుని పూజ ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చేసి శివపార్వతుల అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. సోమవారం అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక ఇంట్లోనైనా సరే లేదంటే కనుక శివాలయంలోనైనా సరే ఈ విధంగా పూజ చేసుకోవాలన్నమాట. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు శివుడికి ఖచ్చితంగా ఏంటంటే ఎర్రటి పుష్పాలు, కుంకుమ, పసుపు, గంధంతో బొట్టు పెట్టాలి. అలానే కాకుండా మీ ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా ఏంటంటే ఒక చెంబెడు నీటిని తీసుకుని అందులో కొంచెం అంత గంధాన్ని పోసేసి ఆ నీటిని శివుడికి సమర్పిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. సోమావతి అమావాస్య తిథి రోజున శివుడు అంటే తపస్సు చేస్తూ ఉంటాడు కదండి. కాబట్టి ఏంటంటే తపస్సుకు భంగం కలిగించకుండా, అలానే కుంకుమని అంటే డైరెక్ట్గా శివలింగంపై పోయకుండా మనం ఏంటంటే గంధాన్ని పోస్తే చాలా మంచిది. కుంకుమ పోస్తే హీట్ ఎక్కువగా అవుతుంది కాబట్టి శివుడి అంటే తపస్సుకు మనం భంగం చేసిన వారం అవుతాము. అదే మనం గంధాన్ని నీళ్ళల్లో కలిపి పోస్తే శివుడికి చల్లదనాన్ని అందించిన వారం అవుతామన్నమాట. కాబట్టి ఈ విధంగా చేయండి. ఇలా చేస్తే శివానుగ్రహం కూడా మీకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇలా మీరు అంటే శివాలయానికి వెళితే ఖచ్చితంగా బిల్వ పత్రాన్ని కూడా స్వామివారికి సమర్పించండి. ఇలా ఇంట్లోనైనా సరే ఒక అంటే బిల్వ పత్రాన్నైనా సరే స్వామివారికి సమర్పించాలన్నమాట. అదేనండి మారేడు దళాన్ని సమర్పించండి. మారేడు దళాన్ని సమర్పించేటప్పుడు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిది. ఒకవేళ మీరు గుడికి వెళ్ళలేరు, అభిషేకం చేయలేరు అనుకునేవారు ఏంటంటే కొబ్బరికాయని తీసుకొని కొబ్బరికాయని చక్కగా కొట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక కొన్ని కొబ్బరి నీళ్ళని ఏంటంటే కనుక చక్కగా పటం ముందు ఇలా చేతితో చిలకరించండి. చిలకరించండి, పటం మొత్తం నింపేయకండి, చిలకరించండి, సరిపోతుందన్నమాట. అలా కూడా ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. శివుడు సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు, మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇచ్చి శివుడు ఎల్లప్పుడూ కూడా మనం సంతోషంగా ఉండేలాగా చేస్తాడు. అలానే కాకుండా భోలాశంకరుడు పిలిస్తే పలికేవాడు, అంటే ఓం నమ శివాయ అనుకుంటే చాలు అందరికీ కూడా అనుగ్రహాన్ని ఇచ్చేవాడంట. అలానే వచ్చేసి ఏంటంటే కనుక శివుణ్ణి ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారో అలాంటి వాళ్లకు తప్పకుండా శివానుగ్రహాన్ని అందిస్తాడని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. ఇలా ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించుకొని ఇలా అభిషేకించుకొని బిల్వపత్రాన్ని అంటే సమర్పించి ఆ తర్వాత ఏంటంటే కనుకనండి గుళ్ళో అంటే ఒక మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేయాలి. అలానే కాకుండా గజస్తంభం ఎదురుగా ఏంటంటే ఒక దీపారాధన చేస్తే మానవ జీవితం జాతకం మారిపోతుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాం. మన గ్రహస్థితి మెరుగుపడి మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి ఖచ్చితంగా చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది, దరిద్రాలు దూరం అవుతాయి, శరీరం శుద్ధి అయిపోతుంది, మానవ జీవితం మారిపోతుంది, సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అలానే ఎలాంటి అంటే ఇబ్బంది అనేది క్రియేట్ కాకుండా ఉండటానికి ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా మనకు. అందుకే ఏంటంటేనండి మనకు నెలలో ఒకసారి అమావాస్య వస్తూనే ఉంటుంది. అమావాస్య చాలా శక్తివంతమైనదండి. అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటే అమావాస్య వచ్చిందంటే భయపడిపోతూ ఉంటారు. అడా భయపడాల్సిన పనే లేదండి. ఎందుకంటే అమావాస్య చాలా పవర్తో వస్తూ ఉంటుంది కాబట్టి మనకు మంచి చేస్తుంది. చెడ్డవాళ్లకు చెడు చేసినా కానీ మంచి వాళ్లకు మంచి చేస్తుంది అనమాట. కాబట్టి ఇప్పుడు వచ్చే అమావాస్య శివుడికి చాలా ఇష్టమైనది కాబట్టి ఈ విధంగా మనం విధి విధానాలను ఆచరించుకొని శివుణ్ణి పూజించుకుంటే మాత్రం మనంత అదృష్టవంతుడికి ఎవరూ లేరని చెప్పుకోవచ్చు. ఏమి చెయ్యలేమండి అనుకునేవారు కనీసం ఒక దీపం పెట్టుకోండి, సరిపోతుంది. అలా దీపం పెట్టుకొని స్వామికి ఒక బిల్వ పత్రాన్ని సమర్పించుకోండి. ఆయన మీకు కావలసినంత అనుగ్రహాన్ని ఇచ్చి మీ జీవితాన్ని మార్చే బాధ్యత ఇంకా శివుడిదే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇంకొక పరిహారం ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి. మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యం కలుగుతుంది. బాగా కలిసి రావటానికి ఇంటి పరంగా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఎలాంటి బాధలు లేకుండా ఇబ్బందులు లేకుండా మీరు ముందుకు అంటే వెళ్ళటానికి ఇంటి పరంగా మీకు బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. ఇప్పుడు చెప్పే పరిహారం చాలా చాలా చిన్న పరిహారం అండి.
చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి కొన్ని సిచ్యువేషన్స్లో కావచ్చు, కొన్ని అంటే సమస్యల్లో ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఇల్లు అనుకూలించదు. ఇంటిపై మాకేదో చెడు జరిగిందని అనుమానం వస్తుందండి, మాకేదో అంటే డౌట్ వస్తుంది, ఏం చెయ్యాలి ఆ చెడు పోవాలంటే, ఏం చేస్తే ఆ చెడు పోతుంది, ఏం చేస్తే మా ఇల్లు బాగుంటుంది, మా ఇల్లు మాకు అనుకూలిస్తుందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ పరిహారం అమావాస్య తిథి రోజున ఎవరైతే ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. మనమంటే గిట్టని వారు కావచ్చు, మన పాలోలు కావచ్చు, మన పగోలు కావచ్చు, అలానే కాకుండా మన పక్కనే ఉండి మనని అంటే వెన్నుపోటు పొరుస్తూ ఉంటారు కదా, మనతో బాగా మాట్లాడుతూ ఉంటారు కానీ మన వెనుక చేసేవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా ఎప్పుడూ నమ్మకూడదనమాట. అలానే మన సొంత వాళ్ళే ఏంటంటే మన ఇంటిపై ప్రయోగాలు చేయించటం, మన ఇంటికి చెడు ఇలాంటివి చేయించటం, అనేక రకాలను అంటే సమస్యల్ని తెచ్చిపెట్టడం, ఇబ్బందులని క్రియేట్ చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. మనం బాగున్నా మనకుండి చూసి ఓర్వలేక ఏంటంటే మనకు దిష్టి కూడా పెడుతూ ఉంటారు. మనకు అనేక రకాలుగా ఇబ్బందులను అంటే వచ్చేలాగా చేస్తూ ఉంటారు కదా. మన ఇంటిపై అంటే బ్లాక్ మ్యాజిక్ జరిగినా, మన ఇంటిపై ఏదైనా చెడు ప్రభావం ఉన్నా, మన ఇంటిపై ఏదైనా సరే అంటే భూతాల ప్రభావం కావచ్చు, ఏదైనా అనుగ్రహము లేక దైవానుగ్రహం లేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా ఆ రిజల్ట్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఇంటి పరంగా మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. కొంతమందికి ఏంటంటే కనుకనండి ఇలా తిదివార నక్షత్రం కలిసి వస్తే చాలా బాధపడిపోతూ ఉంటారు. అంటే మా ఇంట్లో ఏం జరుగుతుందో, మా ఇంట్లో ఎలా ఉంటుందో, మా ఇంట్లో ఏ గొడవ క్రియేట్ అవుతుందో అని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం చేస్తే మాత్రం మీ ఇంటిపై ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా సరే, మీ ఇంటిపై ఏదైనా సరే అంటే ఆత్మశక్తి ఉన్నా సరేనండి, దాన్ని తిప్పికొట్టడానికి ఉపయోగపడుతుంది అనమాట. కానీ ఇదేంటంటే కనుక మనం కట్టుకున్న తర్వాత వారం రోజులు ఉంచేసి ఆ తర్వాత తీసేసి పడేసుకోవాలన్నమాట. అలా కనుక చేసినట్టయితే మన ఇంటిపై ఉండే ఎలాంటి ప్రభావమైనా సరే, ఎలాంటి ఆకర్షణ శక్తి అయినా సరే అది చెడు శక్తి అండి, దాన్ని తొలగించడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మనం ఏం చేయాలంటే ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. పసుపనే కాదు ఎరుపు రంగు వస్త్రం కూడా తీసుకోవచ్చు, పాతదైనా పర్వాలేదు తీసేసుకోండి. ఎందుకంటే వారం రోజుల నుంచి దాన్ని మనం తీసి పడేస్తాం కాబట్టి పసుపు రంగు వస్త్రం కానీ ఎరుపు రంగు వస్త్రం కానీ తీసేసుకుని ఇలా మీరు స్నానం చేసేసి చేసుకోండి. ఎందుకంటే సోమవారం కాబట్టి నిష్ట నియమంతో ఉంటాం కావున కొంతమంది ఉపవాసాలు కూడా ఉంటూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ స్నానం చేసేసి పరిహారం చేసుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి ఒక కొబ్బరికాయని తీసుకోండి, చిన్న సైజులో ఉండే కొబ్బరికాయ తీసుకోండి, పెద్దది అవసరం లేదనమాట. ఆ తర్వాత కొన్ని నవధాన్యాలు, చిటికడంత కుంకుమ, పసుపు, ఆ తర్వాత బొగ్గండి. బొగ్గు గురించి మనందరికీ తెలిసింది కదా, బొగ్గు చెడుని లాగేసుకుంటుంది, చెడుని తీసేస్తుంది. బొగ్గు అంటే చేతబడిని అలానే భూతపేత పిశాసాల నుంచి బయటపడేస్తుంది. బొగ్గు కుంకుమ పసుపు ఏంటంటే కనుక పవిత్రమైనవండి, చాలా శక్తివంతమైనవి. కావాలంటే మీరు ట్రై చేసుకోండి, మీకు ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఎలా అనేది ఇప్పుడు మనం చెప్పుకుందామండి. నార్మల్గా మన ఇంటిపై ఏదైనా సరేనండి జరగరానిది ఏదైనా సరే జరిగింది అంటే అది చేతబడే జరిగిందండి, మా ఇంటిపై ఎవరో మాకు అంటే కావలసిన వాళ్ళే చేయించారు, ఇది మాకు కూడా తెలుసు. కానీ ఏంటంటే కనుక మాకు అమావాస్య వచ్చినప్పుడు అంతా కూడా బాగుండదండి. ఆ చేతబడి అంటే ఏదో కొంచెం ఆకర్షణ శక్తిలాగా వచ్చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది, చాలా వరకు కూడా మమ్మల్ని బాధ పెడుతూ ఉంటుందండి.
ఆ బాధల నుంచి మేము బయటపడాలంటే మీకు ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇది సరి సమానమైన పరిహారం అండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారానికి ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఆ యొక్క అంటే బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పుడు కావచ్చు, లేదంటే ఇంకా ఇతరులు ఏదైనా సరే జరిగినప్పుడు ఏంటంటే కనుక ఆకర్ష శక్తి ఉంటుంది కదా, అదేం చేస్తుందంటే కనుక మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మన ఇంట్లో గొడవల్ని క్రియేట్ చేస్తుంది, మనం మనం కొట్టుకునేలాగా చేస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే ఇల్లు అనుకూలించకుండా ఇంట్లో వాతావరణం గజిబిజిగా చేయడానికి ఇవన్నీ కూడా శక్తులు ఏంటంటే కలిసి మనని అంటే చాలా వరకు కూడా అండి బాధ పెడుతూ ఉంటాయి కదా. అలాంటి బాధల నుంచి అలాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం మీకు పనిచేస్తుంది అనమాట. ఇలా ఇవన్నీ కూడా మనం కడతాం కదా, ఈ నవధాన్యాలు ఏంటంటే కనుక నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ నవగ్రహాలకు అంకితం చేయబడివి. అలానే వచ్చేసి గ్రహస్థితి బాగాలేనప్పుడు కూడా మన ఇంటి కర్మ బాగాలేనప్పుడు కూడా ఏంటంటే ఇల్లు మనకు అనుకూలించక తిప్పి మనకి ఏంటంటే కనుక సమస్యల్ని తెచ్చిపెడుతూ ఉంటుందన్నమాట. అలా సమస్యల నుంచి మనం బయటపడటానికి అనేక రకాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి, ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి, ఒకవేళ మనకు ప్రతి అమావాస్య కూడా బాగుండకుండా ఈ అమావాస్య కూడా అలాగే జరుగుతుందేమని మనం బాధపడిపోతున్నా, భయపడిపోతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఆ ఇబ్బందులు బాధల నుంచి మనం బయటపడటానికి ఏంటంటే కనుక గుమ్మానికి ఇది కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టేస్తారు కదా, మీరు ఏంటంటే కనుక వస్త్రం తీసుకోండి, కొత్తదే తీసుకోవాలని రూల్ ఏమీ లేదు, పాతదైనా పర్వాలేదనమాట. తీసేసుకొని మీరు ఏంటంటే ఇంకా ఇలా ఇవన్నీ కూడా పెట్టుకోండి. కొబ్బరికాయ, కుంకుమ, పసుపు. అలానే కాకుండా బొగ్గు కొంచెం అండి, బొగ్గు బొగ్గు నార్మల్గా మనం ఏంటంటే ధూపం వేసుకుంటాం కాబట్టి మన ఇంట్లో ఉంటుంది. బొగ్గుకు అతీత శక్తి ఉంటుంది, బొగ్గు చెడుని లాగేసుకుంటుంది, బొగ్గు ఏంటంటే కనుక చాతబడిని దూరం చేస్తుంది. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా బొగ్గు కొంచెం అంత పెట్టుకొని కొన్ని నవధాన్యాలు, కుంకుమ, పసుపు, కొబ్బరికాయ పెట్టేసి మూట కట్టి ఆ మూటకు కొంచెం మనం వెలిగించుకున్న అగరబత్తుల ధూపం కావచ్చు, లేదంటే మనం ఇంట్లో అమావాస్య తిథి రోజు ధూపం వేసుకున్నాం కదా ఆ ధూపం కావచ్చు చూయించి ఆ తర్వాత ఈ మూటని ఏంటంటే కనుక మన ఇంటి సింహద్వారం దగ్గర మీకు వీలుంటే బయట నుంచే కట్టుకోండి, చాలా మంచిది. ఒకవేళ కుదరదంటే ఇంట్లో నుంచి కట్టుకోండి, కానీ మ్యాక్సిమం అయితే బయట కట్టడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించండి. ఇలా కట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుకండి వారం రోజుల పాటు ఉంచండి. సోమవారం కడితే మళ్ళీ సోమవారం తీసేసి దాన్ని ఏంటంటే కనుక ఎక్కడైనా సరే పారే నీళ్ళు ఉంటే అక్కడ పడేయండి, కానీ ఎక్కడ పడితే అక్కడ పడేసి మన వల్ల ఇతరులకు హాని మాత్రం కలిగించకండి. ఎందుకంటే మన ఇంటిపై ముందే భయంకరమైన శక్తులు ఉన్నాయి. అలానే కాకుండా ఏంటంటే మనకు అమావాస్య అంటేనే పడదు, అమావాస్య వస్తేనే చాలు మనం కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, ఇవన్నీ కూడా చెడు శక్తులు కదా. ఇవన్నీ కూడా ఏంటంటే కనుకనండి మనకు తెలియని ఒక కారాత్మక శక్తులు అనమాట. ఈ శక్తులన్నీ కూడా ఉన్నప్పుడు ఏంటంటే ఇబ్బందులు బాగా వస్తూ ఉంటాయి, చాలా వరకు కూడా బాధలు కలుగుతూ ఉంటాయి, చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఏంటంటే మనం అనుభవించలేక భరించలేక కష్టపడుతూ ఉంటాం అనమాట. వాటన్నిటి నుంచి మనల్ని బయటపడేయడానికి ఇవన్నీ కూడా మనకు చక్కగా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి, చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చి పెడతాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే రేపు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఈ రెండు కూడా అండి బ్రహ్మాండంగా మీకు సిద్ధిస్తాయి, అనుకూలిస్తాయి, చాలా మంచి ఫలితాలను ఇస్తాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటేనండి ఈ బొగ్గు ఉంది కదా, ఈ బొగ్గుకు అతీత శక్తి ఉంటుందండి. బొగ్గు నల్ల ఏదైనా సరే నలుపు రంగులో ఉండే వస్తువుతో పరిహారం చేస్తే అమావాస్య తిథి రోజున ఏంటంటే కనుక మనం అసలు అనుకోము, ఊహించలేము, మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేమండి. అంత మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట.
అంత బాగా మన జీవితాలు అయితే మారిపోతాయి. మనకు అంతటి అదృష్టం అయితే మనకు దక్కుతుందని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీ ఇంటిపై ఏదైనా సరే ప్రయోగం జరిగింది, ఆ ప్రయోగం వల్ల ఈ రోజు తిదివార నక్షత్రం కాబట్టి మాకు బాగుండదనుకునే వారు మాత్రం తప్పక చేయాల్సిన పరిహారం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఒక్కసారి ప్రయత్నించండి, ఫలితం వస్తుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. దానికి తోడు ఏంటంటే కనుక మీ ఇంటికి మీరు ఇది కట్టుకుంటారు కాబట్టి ఎనలేని సంపద కూడా మీ సొంతమవుతుంది. మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అనేవి ప్రవేశించవు. అలానే దైవశక్తి మాత్రమే ప్రవేశించి మీకు అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. కాబట్టి చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.